హాయ్ ఫ్రెండ్స్, మన MN cartoon Telugu channel అభిమాన ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని గట్టిగా నొక్కండి ఫ్రెండ్స్.
అలా చేస్తేనే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
Thank you దోస్తులు, మమ్మల్ని ఇంతగా అభిమానిస్తూ ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు.
మీరు ఎంతగానో అభిమానిస్తున్న ఇంటింటి రామాయణం సిరీస్లో అయితే ఈరోజు ఎపిసోడు రెండు వందల పదకొండు. అయితే మీరు వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి దోస్తులు.
మరి రెండు వందల పదకొండు ఎపిసోడ్లో ఏముందో తొందరగా వెళ్ళి చూద్దామని ఆతృతగా ఉంది కదా. రాజాకు ఏం జరిగింది, రాజా ఇంటికి వచ్చాడా, లత టెన్షన్ పడుతుందా, ఎలక్షన్స్ జరిగాయా లేదా అనేదే కదా మీకు డౌట్ ఉంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి దోస్తులు. చూసి మీ అభిప్రాయాన్ని మాకు పంచుకోండి.
మీరు వీడియో చూడగానే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ చేస్తే మరింత మందికి మన ఇంటింటి రామాయణం సిరీస్ అయితే వెళ్తుంది. మన ఛానల్ ఇంకా కొంచెం గ్రోత్ అవుతుంది ఫ్రెండ్స్. అలా గ్రోత్ అవ్వడంతో మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరిచ్చే సపోర్ట్కి ఇంకా కొంత తోడవుతుందన్నమాట. అందుకే వీడియో చూడగానే లైక్ చేయమని ఇంతగా అడుగుతున్నాం.
ఈ సిరీస్ చూసిన తర్వాత మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంది. మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. మరెందుకు ఇంకా ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫోన్ చేసి రెండు మూడు గంటలాయే. ఆ శ్రీధర్గా నెంబడున్న మమ్మీ అన్నాడు. మరి ఇంకా రాడు.
అత్తయ్య.
చెప్పమ్మా.
పిల్లలకు తినబెట్టి పండబెట్టాను అత్తయ్య. మీరు తింటే నేను కూడా పడుకుంటాను. ఆయన వచ్చేదాకా వెయిట్ చేస్తాను. నేను నేను తర్వాత తింటాను. మీకు పెడతాను రండి అత్తయ్య.
లేదమ్మా, వాడొచ్చాకే తింటాను. లేదంటే ఆకలైనప్పుడు పెట్టుకొని తింటానులే. నువ్వు వెళ్ళి పడుకో.
ఆయన మీతో ఏం మాట్లాడాడు అత్తయ్య?
ఏం లేదమ్మా, వస్తాను మమ్మీ, కొంచెం లేట్ అయ్యేటట్టుంది, ఇక్కడ మాట్లాడుతున్నాను అన్నాడు. సరే బిడ్డ జాగ్రత్త, తొందరగా రా అని చెప్పాను. అంతే, ఇంకా ఫోన్ కట్ చేశాడు. వచ్చేస్తాడులే అనుకున్నాను. ఇంత టైం అయినా ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను.
పదైపోతుంది అత్తయ్య, ఆయన రావడం లేట్ అయ్యేటట్టుంది. మీరు తిని ట్యాబ్లెట్ వేసుకోవాలి. రండి అత్తయ్య.
లేదమ్మా, వాడికంటే ఎక్కువ నాకేముంది చెప్పు. నువ్వు వెళ్ళి పడుకో, పిల్లలు పక్కకు లేకపోతే భయపడతారు. నేను వాడి కోసం ఎదురు చూస్తాలే.
సరే అత్తయ్య, మీ ఇష్టం. ఆకలైనప్పుడు పెట్టుకొని తినండి మరి. నేను కూడా నిద్రపోను, పిల్లల పక్కకు ఉంటానంతే.
సరే లత, వెళ్ళు.
రాజా చాలా టెన్షన్ పెడతాడు ఒక్కోసారి. ఈ టైం దాకా అవసరమా బయట తిరగడం? నాన్న ఇంకా రాలేదేంటి మమ్మీ అని అడిగి అడిగి పడుకుని పోయారు పిల్లలు. బావా ఎక్కడున్నావు? ఈ టైం దాకా ఇంకా పిల్లలు నేను గుర్తు రావట్లేదా నీకు? ఎక్కడున్నా తొందరగా రా బావా ఇంటికి. ఉవ్వ, ఏమన్నున్నదా ఏమన్నున్నదా సిగ్గు దీనికి. పోషిగా నిలిచింది, ఈ ముసలోని పట్టింది. ఎట్లా ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నారు చూడండి. బావా ఇగో రాజానంట ఎవరో కిడ్నాప్ చేసిరంట, రాజా ఊళ్ళో లేడంట.
అవునా ఏ మర్దలా, మరి నీకెవరు చెప్పిర్రే ఈ విషయము?
మరో బాగానే గుసగుస పెట్టిరు ఇద్దరు పొద్దుగా లేవంగానే.
అగో నువ్వు కూడా వచ్చినావా ఇలా? దా కూసో.
బాగానే ఉన్నావు ముసల్తానానికి, ముసలళ్ళనందరిని పిలుచుకొని ముచ్చట్లు పెట్టడానికి. నేను ఎవరితోనన్నా మాట్లాడితే ఎల్లి ఓర్వనే ఓర్వది, దేని కళ్ళ కాకులు ఒడవ.
కూసోవా, నీకో ముచ్చట చెప్తా.
ఏమోదో చెప్పు, ఏదో ముచ్చట చెప్తా ముచ్చట చెప్తా అంటున్నావు.
తాత మొగడు రాజా లేడా, ఆయన సర్పంచ్కు నిలబడ్డాడు కదా, మరి ఎవరోనంట కిడ్నాప్ చేసిర్రంట కదా, మన ఊళ్ళో ఎలక్షన్లు కావంట కదా ఈరోజు.
అవునా, ఓర్వజాలనోళ్ళు ఎవరు కిడ్నాప్ చేసిరెవ్వా? పిల్లగాడు మంచోడు, మేము ఇంకా వస్తలేడు వస్తలేడు అని ఎదురు చూస్తున్నాము, ఇగ వస్తాడేమో వస్తాడేమో అని. ఏం చేతుల మన్నవాడే, ఎవరు కిడ్నాప్ చేసిరి? ఎవరో ఏమో కిడ్నాప్ చేసిరా అని అంటున్నారు. మరి ఎవరు కిడ్నాప్ చేసిర్రు? మన ఊళ్ళో ఇక ఎలక్షన్లు జరగాయి ఈ రోజు సర్పంచి.
రేపు తెలుస్తుంది ఇక ఎలక్షన్లు అయితాయా కావా అనేది, వాయిదేస్తారేమో మరి మన ఊరొక్క ఊరికి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శివయ్య, మా ఆయన సర్పంచ్గా నిలబడ్డాడు. అందరితో మాట్లాడి ఈరోజు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ ఆశీస్సులు మాకెప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను శివయ్య. నిన్ను ఇంకా ఏమీ అడగను. ఇప్పుడు ఒక్కసారికి మా ఆయనను ఊరు మీద ఉన్న నమ్మకంతో ఊరందరూ మా ఆయన మీద పెట్టుకున్న నమ్మకంకి వమ్ము చేయకుండా మా ఆయననే గెలిచేటట్టు చూడండి తండ్రి. ఇదేంటి ఆరతి కొండెక్కింది? అమ్మో, పొద్దు పొద్దున్నే ఈ అపశకునం ఏంటి?
అత్తయ్య టీ తీసుకోండి.
ఏంటి లత అలా ఉన్నావు? వాడు రాత్రి ఇంటికి రానేలేదా?
లేదత్తయ్య, రానే లేదు.
నాకు చెప్పాడు శ్రీధరు నాతో పర్సనల్గా మాట్లాడాలంటున్నాడమ్మా, వెళ్ళి వస్తాను, కొంచెం లేట్ అయితే అవ్వచ్చు, మీరు తినేసి పడుకోండి అని చెప్పాడు నాకు. లతకు చెప్పు అని చెప్పాడు. మరి నీకు ఫోన్ ఏం చేయలేదా?
చేయలేదు అత్తయ్య, మీతోనే చెప్పాడు. నేను కంగారు పడతానని తెలిసి కూడా మీ అబ్బాయి ఎంత ఆట ఆడిస్తున్నాడు చూడండి అత్తయ్య. నిన్న సాయంత్రం వెళ్ళాడు, మార్నింగ్ అవుతున్నా ఇంకా రాలేదు. ఎలక్షన్స్ ఈ రోజే కదా, రావాలి కదా అత్తయ్య ఆ టైంకు.
ఇంకెక్కడికి వెళ్తాడు లత? శ్రీధర్ గాడెంబడే వెళ్తున్నాను అన్నాడు. వాడితోనే ఉండి ఉంటాడులే. చీకటైంది, ఇంకా ఏం రావాలి, మార్నింగ్ లేచి వస్తానని నర్సక్క వాళ్ళ ఇంటికే వెళ్ళాడేమో. ఒకసారి ఫోన్ చేయి కాసేపు అయిన తర్వాత.
సరే అత్తయ్య, నర్సక్క కన్నా హరిత కన్నా చేస్తానులే, మీరేం కంగారు పడకండి, వచ్చేస్తాడు.
సరేనమ్మా, నన్ను కంగారు పడకని చెప్పేసి నువ్వు కంగారు పడుతున్నావు. ఏం అవ్వదు, వాడు వచ్చేస్తాడులే. శ్రీధరెంబడే కదా వెళ్ళాడు, వచ్చేస్తాడు. నువ్వేం టెన్షన్ పడకు, పిల్లలను రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ పెట్టుపో. ఈ రోజే మన ఊళ్ళో ఓట్లు, వాడు అప్పటికల్లా వచ్చేస్తాడు. వాడు సర్పంచ్కి నిలబడి రాకుండా ఎటు వెళ్తాడు?
సరే అత్తయ్య.
ఊళ్ళో వాళ్ళందరూ అంటారు శ్రీధర్ గారిని ఎక్కువ నమ్మొద్దు అని, కానీ రాజా ఏంటి వాడితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తాడు. వెళ్ళినా ఆ రోజుకి ఏదో మాట్లాడేసి వెంటనే రావాలి కదా. ఒక రోజంతా వాడితోనే ఉండాలా, ఎంత మాత్రం ఎలక్షన్లు అయితే మాత్రం.
నా మనసంతా ఏదో శంకిస్తుంది, ఏదో జరగబోతుంది అనిపిస్తుంది. మా అత్తయ్య దగ్గర నేను ధైర్యంగా ఉన్నాను కానీ లోపల ఏదో భయం భయంగా ఉంది. నైట్ చెప్పినప్పుడే భయం వేసింది. శ్రీధర్ వెంట వెళ్ళాడంటే అస్సలు నమ్మొద్దు, శ్రీధర్ గారిని అసలే నమ్మలేము. ఇప్పుడు ఏం చేయాలి? హరితకు ఫోన్ చేయాలా? ఏమైనా అనుకోని హరితకైతే ఫోన్ చేస్తాను. లతక్క ఫోన్ చేస్తుంది.
హలో అక్క, బాగున్నావా లతక్క?
ఆ బాగానే ఉన్నాను హరిత, నీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఆ పర్లేదక్క, బాగానే ఉన్నాను. ఈ మంత్ ఎండింగ్లో ఇచ్చారక్క డెలివరీ డేటు.
ఓ అవునా?
ఏమైందక్క అలా ఉన్నావు?
ఏం లేదు హరిత, నైటు బావగారిని శ్రీధర్ తీసుకెళ్ళాడు బయటకి తాగడానికంటే. బావగారు అయితే తాగరనుకో, ఇంకా శ్రీధర్ ఏదో మాట్లాడతానని చెప్పేసి తీసుకెళ్ళాడంట. అత్తయ్యకు ఫోన్ చేశాడంట, అదే ఇంకా రాలేదు. మరి నైట్ ఇంటికి వచ్చారా? బావగారు కూడా అక్కడే ఉన్నాడా?
లేదక్క, నైటు ఈయన తొమ్మిది గంటలకే ఇంటికి వచ్చేశాడు. బాగా ఫుల్గా తాగి వచ్చాడు. ఇంకా లేవని లేదు, పడుకొని గుర్రు కొడుతున్నాడు దొంగ సచ్చినోడు. బావగారికైతే ఏమన్నా ప్రాబ్లమా? మరి ఎందుకు రాలేదు ఈ టైం దాకా? అయినా బావగారు తాగరు కదక్క. ఈ దొంగ సచ్చినోడు తాగినట్టయితే బావగారికి ఏం అలవాట్లు లేవు. ఎందుకు కంగారు పడుతున్నావక్క? వస్తాడులే. ఇంటికి వచ్చే టైంలో ఇంకెక్కడన్నా ఫ్రెండ్ దగ్గర ఉండిపోయాడేమో. ఫోన్ అయితే చెయ్యక్క మరి.
లేదరిత, ఆయన ఏ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళడు. ఓన్లీ శ్రీధర్ వెంటనే ఎక్కడికన్నా వెళ్ళినా ఈ టైం కల్లా ఇంటికి వచ్చేస్తాడు. నైట్ అక్కడ ఎక్కడా ఉండడు. మరి ఒకసారి శ్రీధర్ని లేపి అడుగుతావా హరిత?
ఒక నిమిషం లైన్లో ఉండక్క, అడుగుతాను. హలో శ్రీధర్, ఈ టైం దాకా ఇంకా పడుకోనున్నావేంటి? లేవు, రాత్రి తాగింది ఇంకా దిగలేదా నీకు? లేవొకసారి, నీకే పిలుస్తున్నది.
అబ్బా ఏంటే పొద్దు పొద్దున్నే నీ గోలా?
ఆ మాటలు నీకు గోలలా కనిపిస్తున్నాయా దొంగ సచ్చినోడా? లేవొకసారి పైకి. రాజాబావని ఎక్కడికి తీసుకెళ్ళావు నువ్వు రాత్రి?
నేనెక్కడికి తీసుకెళ్ళానే, వాడు కలుద్దాము మాట్లాడదాంరా అన్నాను. నాకు కొంచెం బిజీ ఉందిరా, ఎలక్షన్ టైం కదా, ఎలక్షన్స్ అయినాక మాట్లాడదాము అన్నాడు. అసలు నాతో రానే లేదు వాడు.
అవునా? మరి నీతోనే ఉన్నానని లతక్కకు వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి చెప్పాడంట. నువ్వేం కథలు పడతలేవు కదా మళ్ళీ?
ఏచి నేనేం కథలు పడతానే, మెంటల్ దానవా? వాడు నాతో ఉంటే నాతో ఉన్నాడని చెప్తాను, అబద్ధం చెప్పవలసిన అవసరం ఏంటి?
ఓ లతక్కనే ఫోన్లో లైన్లో ఉంది. శ్రీధర్, నువ్వు మాటలు అబద్ధం చెప్పకు, నిజం చెప్పు. టెన్షన్ పడుతుంది అక్క. రాత్రి అంగ వెళ్ళిందంట బావ, ఇంటికే రాలేదంట. నువ్వేమీ మజాక్ ఆడట్లేదు కదా?
ఓ మెంటల్ దానా, నేనెందుకు మజా కాడతానే? నేను అసలు వాడిని కలవనే లేదని చెప్తుంటే నేను వేరే ఫ్రెండ్స్తో కలిసి రాత్రి చీకటయ్యి ఇంటికి వచ్చాను కదా, తొమ్మిది తొమ్మిదిన్నర లోపే నేను ఇంట్లోనే ఉన్నాను. మరి వాడిని నేను ఎక్కడ కలిసాను చెప్పు?
అక్క విన్నావు కదా ఆయన మాటలు, అసలే కలవలేనని అంటున్నాడు. మరి బావగారు ఎక్కడికి వెళ్ళినట్టక్క?
అదే హరిత, నాకు అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు ఇంటికి రాకుండా ఉన్నాడంటే నాకేదో భయంగా ఉంది హరిత. ఒకసారి శ్రీధర్ని వెతకమని చెప్పవా?
నువ్వేం భయపడకక్క, శ్రీధర్ని పంపిస్తానులే. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరైనా కనుక్కోమని చెప్తాను. నువ్వేం టెన్షన్ పడకు, వచ్చేస్తారు.
సరే హరిత, జర చెప్పు శ్రీధర్కి.
మరి బావ ఎక్కడికి వెళ్ళినట్టయ్యా?
నాకేం తెలుసే, నువ్వు అడుగుడు విచిత్రం అడుగుతావు నన్ను. ఆమె ఏమనుకుంటది, శ్రీధర్ వెంటనే పోయిండేమో అందుకే ఇంతగా అడుగుతుంది అన్నట్టుగా నువ్వు నన్ను క్వశ్చన్ వేస్తున్నావు.
పాపం ఈ రోజే సర్పంచ్ ఓట్లు కదా మన ఊర్లో, అక్క టెన్షన్ పడుతుందయ్యా. ఒకసారి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారో చూసి జర అడిగి మళ్ళీ లతక్కకు చెప్పు ఫోన్ చేసి అయినా సరే, లేదంటే నాకు చెప్పినా నేను లతక్కకు ఫోన్ చేసి చెప్తాను. వెళ్ళు తొందరగా ఫ్రెష్ అయ్యి బావను వెతుకుపో.
సరే నేను ఫ్రెష్ అయి వెళ్తానులే, టీ తీసుకురాపో ముందు.
సరే తీసుకొస్తాను.
ఇంకా రాజా ఎక్కడున్నాడు? రాజా చాప్టర్ క్లోజ్.
అవునే కొమరన్న, రాజా కనబడతలేడేమే? పొద్దుగాల నుంచి రెండు సార్లు అడిగితే ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చెయ్యడు. ఇక ఈ రోజు ఒక రోజు గడిస్తే రేపేనాయే ఎలక్షన్లు. ఇక గిట్ల ముఖం తప్పించే మరి మన మధ్యలో ఉండాల మనిషి గట్లా ఒంటరొంటరిగా తిరిగితే ఎట్లనే? ఏ లేదు, నాకు పొద్దున్నే కనబడే కదా, పలకరించిన నేను కూడా మాట్లాడితేనే మీతో అందరితోని రోజు రాత్రికి వస్తా, మనం మంటకాడ మాట్లాడుకుందాం అన్నాడు. మరి ఇప్పటికింకా జాడలేడు. ఆ
అవు, నాకు కూడా కనిపించిండు, నేను కూడా పలకరించిన. మంటకాడ అందరం మాట్లాడుకుందాము, ఇక మీకు ఏమన్నా కావాలంటే దూపగీప తెప్పిస్తా అన్నాడు. ఆ నేను కూడా మంటకాడికి వస్తా బిడ్డ అన్నా. మరి ఇప్పటికింకా జాడలేడు, జవాబు లేడు.
అవో తోకెంబడి పట్టుకొని తిరిగే రాముడు ఈయనే ఉన్నాడు. వానికి తెలుసు కదా అన్ని, ఎప్పుడు ఏం చేస్తాడు ఎటు పోతాడు అని. రాజా గురించి వీనికంటే ఎక్కువ ఇంకెవరికి తెలుస్తుంది? నాకేం తెలియదే, పొద్దుగాల నుంచి మా అయ్యగారిని నేను కూడా వెతుకుతున్నా, ఇక దొరకడు అగ దొరకడు. ఫోన్ చేస్తే ఫోన్ కలవది. నేను అదే పరిశాన్లు ఉండి మంటకాడికి వస్తానే కదా అని ఇడికొస్తి.
మరి ఎవరికి తెలియకపోతే రాజా ఎటు పోయినట్రా? మాకింత కళ్ళు తెప్పిస్తాడేమో, ఇన్ని బజ్జీలు గిజ్జీలు తెప్పిస్తాడేమో అని ఆశకు మేమొస్తిమి. మనిషి ఇంకా రాకపోతే మరి ఏంది? రేపు ఓటేయాలంటే ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నాం, పోటీగాడు కూడా లేకపాయే. పోటీ ఎవడన్నా ఉంటేనన్నా వాని దగ్గర పోయి ఓ సీసానో రెండు సీసాలు తెచ్చుకునేటోళ్ళం. ఈ పుటకుల మల్లికి రాజా ఎటు పోయినానే రంది లేదు గాని కళ్ళు లేకపాయే, నాకు కళ్ళు పోయకపాయే అనున్నది. దీని కడుపు మీద మంట పెట్ట కళ్ళు కళ్ళని చేస్తుంది.
కళ్ళు ఏమన్నా మిడికేనవ్వా, మనము మనిషి మీద నమ్మకం పెట్టుకొని సర్పంచ్గా నిలబెడితిమి. మన ఊరికి ఏదో న్యాయం జరుగుతుంది, మంచి జరుగుతుంది అని. మరి అందరి మీద నమ్మకం ఉంచిన మనిషి అందరితో పాటు ఉండాలి. ఓట్ల గురించి ఇంకా ఎన్ని గంటలు లేకపాయే. ఆలోచన లేని వ్యక్తి అట్లా కాదు, అన్ని ఆలోచనలున్నాయి, తెలివిగల మనిషి గిట్లెందుకు చేశా అని ఆలోచిస్తున్నా నేను.
అగో గట్ల పోతున్నావేమే? ఆ అందరం ఈడ మంటకాడ కూసుంటే నువ్వు ఒక్కదానవు గట్ల పోతున్నావు. ఏం చేయమంటున్నావు వెళ్ళక్క, నిద్ర పడతలేదు. జరా కళ్ళు ఎవరన్నా తెచ్చిస్తారేమో అని అట్లా పోతున్నా. మా పోషిగాడు పెళ్ళాం నిడిచి నా ఇంటికే వస్తలేడు, వాడు అటే మిడకబడ్డాడు. ఆ నిన్న వెతుక్కుంటా పోదామంటే ఈ చలిలా భయమయ్యి ఈ అగ్గిడెవరన్నా పోరలు ఉన్నారేమో తెప్పించుకుందామని పోతున్నా. పో పో, నాకు కూడా ఓ సీస పట్టుకరాయే, నాకు నిద్ర పట్టి మన్నవాడది. రాజాని ఎదురు చూసుకుంటా కళ్ళు తాగకుండా అట్లనే కూర్చున్నా. రాజా ఇక పుక్కటికొచ్చింది తాగుదామంటే ఈ రోజు రాజానే రాకపాయే. నాకు కూడా ఒకటి పట్టుకురా చెల్లె, మంచిదానవు.
ఎదురైన వాళ్ళకల్లా పని చెప్తుంది ఎల్లక్క. సరేలే తెస్తా. పోషిగాడు వస్తలేడని ముద్దుగా అంటున్నది. పోషికి తెలిసిందంటే దీని రెండు జుట్లు కట్ చేస్తుందనే విషయం మర్చిపోతున్నట్టున్నది. కళ్ళు తెస్తలేడని తల్లడం బిల్లడం పడుతుంది కదా ఈ సమ్మక్క.
వాళ్ళ ప్రేమ అప్పటిది ఇప్పటిది కాదవ్వా, అమర ప్రేమికులు వాళ్ళిద్దరూ. అగనే నర్సన్న, మీ ఇంటి దగ్గర ఎవరే బైక్ ఆపి బైక్ మీదనే సరసాలాడుతున్నారు?
నువ్వు అదే కదా, వాళ్ళకు ఏడ దొరకలేదా జాగా? మా ఇంటి ముంగటనే దొరికినా అది. ఎవరాళ్ళు?
ఏందిరా ఇంకా నన్ను వదిలిపెడతలేవు? ఇది నర్సక్కోళ్ళ ఇల్లు. ఒకవేళ వాళ్ళు బయటకు వచ్చిరంటే సిగ్గుపోతుంది. నన్ను చూస్తే గుర్తుపడతారు లత వాళ్ళ మరదలని. వదిలీగా పోతా నేను.
అబ్బా సుష్మా, నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేనే. నేను కూడా వస్తాపా. ఆ, నువ్వు అందరు వండుకున్నారా లేదా చూసి మెల్లగా డోర్ తీయు, నేను కూడా లోపలికి వచ్చేస్తా.
సిగ్గు లేకపోతే సరే. పెద్దమ్మ, అన్నయ్య, వదిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా చూసిరంటే నిన్ను మన ప్లాన్ అంతా వేస్ట్ అయిపోతుంది.
మ్మ్, సిగ్గెందుకు చెప్పు, నీ ముందు సిగ్గుపడితే సుఖపడలేనే. అబ్బా ఎన్ని రోజులే ఈ ఎడబాటు? నీ మొగుణ్ణి వదిలేసి ఎప్పుడు వస్తావే నా దగ్గరికి?
ఆమె ఎవరో కాదు, మా రాజా వాళ్ళ చెల్లెలు. ఈ చింపాంజీ మొకపోడెవడు బండి మీద గీ టైంలో డ్రాప్ చేస్తున్నాడు? అది కూడా బండి మీద కూర్చొనే సరసాలాడుతున్నారు. ఇది ఎక్కడ పోయే కాలమో ఏమో. అవురో రాముడు, చీకట్లా బాగానే గుర్తుపట్టినవరో, రాజా వాళ్ళ చెల్లెలే. మరి ఈయనెవరిని వేసుకొని వచ్చిందిరా అది?
చాలు ఇంకా వదిలే. నేను ఇప్పుడు ఇంట్లో ఎన్నో రకాల అబద్ధాలు ఆడాలి. నువ్వు తొందరగా బైక్ తీసుకొని వెళ్ళిపోరా.
మ్మ్, ఎన్ని అబద్ధాలైనా ఆడు, నేను నీ కోసం ఎన్నైనా చేస్తా. అదే కదా మనం ఫ్యూచర్లో మంచిగా ఉండాలంటే ఇప్పుడు అబద్ధాలు ఆడక తప్పదు బంగారం. సరే, నిన్ను వదలాలనిపించట్లేదు కానీ ఇంకా నాకు తప్పదు. సరే మరి.
సరే ఇంకా జాగ్రత్తగా వెళ్ళు. రేపు పొద్దున్నే ఫోన్ చేస్తాను.
నిన్ను వదలాలనిపించట్లేదే కానీ తప్ప.
అగో ఆమె ఇంట్లోకి వెళ్ళిపోతున్నది. ఇక వాడేమో ఓవట్టే బైక్ తీసుకొని. ఇక ఇసుంటోళ్ళను మన రాజా ఇంట్లో ఎట్లుంచుకుంటున్నాడో ఏమో. ఆమె మంచిది కానట్టున్నది, రాజుకు తెలుసో లేదో మరి. ఆమె గురించి మా అయ్యగారికి తెలీదు, తెలిస్తే అస్సలు ఇంట్లో ఉంచుకోడు.
అమ్మో అమ్మో, ఇంత చిమ్మ చీకటుంది. అర్ధరాత్రి దయ్యాలు వస్తాయని మా ఇంట్లో వాళ్ళు అనుకోంగా విన్నాను. ఇప్పుడు అది కళ్ళ ముంగట కనిపించినట్టే అనిపిస్తుంది. దయ్యాల కథలు కానీ దయ్యాల సినిమాలు కానీ చూడొద్దంటారు అందుకే. ఏ బుజ్జిముండా, నువ్వు ఈ అర్ధరాత్రి కరెక్ట్ అడవిలోకి వచ్చినాక ఆగిపోయావేంటే? మన తాతలు ముత్తాతలు వచ్చి నన్ను పలకరించాలనా ఏంటి? అక్కడి నుంచి ఎవరో వస్తున్నట్టున్నారు. అమ్మో, ఇంత పండు ముసలావిడ ఈ అడవిలో ఏం చేస్తుంది?
నాయనా, నిన్ను చూస్తే చాలా అమాయకంగా కనిపిస్తున్నావు.
అవునా అవ్వా, నువ్వేంటి ఇంత అర్ధరాత్రి ఒక్కదానివే నడుచుకుంటూ వస్తున్నావు?
ఏం చేయమంటావు బిడ్డ, అనేకం ఆకలైతుంది. కనీసం నీళ్ళిచ్చే దిక్కు లేరు నాకు. జరా నీళ్ళు తీసుకొచ్చి ఇస్తావు బిడ్డ.
సరే అవ్వా, నువ్వు ఇక్కడే ఉండు, నేను అక్కడ కొలను ఉన్నట్టుంది, అందులో నుంచి నీకు నీళ్లు తీసుకొచ్చిస్తాను. ఇదేంటి, ఈ కొలంలో ఎవరో పడున్నట్టున్నారు. అయ్యో పాపం రాజా, రాజాగారు, రాజాగారు. అవును, ఇందాకొచ్చిన ముసలావిడేది? అంతా అయోమయంగా ఉంది. అసలు రాజాకింత అడవిలోకి ఎందుకు వచ్చాడు? ఆ కులంలో ఎందుకు పడున్నాడు? రాజాగారు, రాజాగారు. శ్వాస అయితే ఆడుతుంది, కొంచెం వాటర్ ఉన్నట్టున్నాయి కడుపులో, ఒత్తితే పోలా. చూసిరుగా దోస్తులు, ఈరోజు వీడియో ఇదన్నమాట. వీడియో నచ్చితే జర లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి దోస్తులు. జర చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ రాజా కళ్ళు తెరుస్తాడా? తర్వాత ఏం జరగబోతుంది? ఎలక్షన్లో నిలబడ్డాడు కదా రాజా, మరి ఓట్లు ఆగిపోతాయా లేదంటే రాజానే గెలుస్తాడా? ఏం జరగబోతుంది అనేది చాలా అయోమయంగా ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ ఎపిసోడ్ తొందరగా రావాలి అంటే ఈ ఎపిసోడ్ని చాలా మంది ఎంకరేజ్ చేయాలి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, హైప్ చేయాలి అన్నమాట. ఇంత జరిగితే అప్పుడు వెంటనే ఇంకో ఎపిసోడ్ మంచి శుభంతో వస్తాం మీ ముందుకు.